డబల్ బెడ్రూమ్లో నీళ్ళు లేవు. మేము బట్టలు ఉతకడానికి చెరువుకు వచ్చినాము.
ఏం చేయాలి? మా పరిస్థితి ఇది, మా పరిస్థితి ఇది,
చూడండి, మోటార్లు ఖరాబ్ అయినాయి, మోటార్లు ఖరాబ్ అయినాయి అంటున్నారు. మేము బట్టలు పిండుకుంటున్నాం చెరువుల.
ఈ పరిస్థితి మాకు వచ్చింది.
ఈ పరిస్థితి మాకు వచ్చింది. చెరువు కూడా లేకపోతే మా పరిస్థితి ఏంది?
ఆ,
మాకు ఎంత దారుణము.
వాళ్ళు ఘోరము.
ఇళ్ళలు ఉంటేనేమో కిరాయి ఇళ్ళ రండి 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 అన్నారు. కిరాయి ఇళ్ళకి వచ్చినాక ఇక ఈ బాధ మాకు.
ఆ కిరాయి ఇంట్లో నుంచి ఏమో నీళ్ళు నాలుగు నీళ్ళు బాగానే ఉన్నాయి, నాలుగు నీళ్ళు ఉంటే మాకు పోరు.
సొంత సొంతం ఇంటికి వచ్చినాక ఈ బాధ, సొంతం ఇల్లుకి వచ్చినాక ఈ బాధ ఉంది మాకు.
పైసలు పోయి కిరాయి ఇంట్లో ఏమో
ఎట్లా చెప్పు, ఎట్లా చెప్పండి?
చెప్పండి.
నాగరాజ్ తమ్ముడు, నాగరాజ్ తమ్ముడు చెప్పు తమ్ముడు, రమేష్ తమ్ముడు చెప్పు తమ్ముడు, మా పరిస్థితి ఏంది?
హౌస్ నాగరాజు అన్న, నాగరాజు తమ్ముడు.
చెరువులలో గుట్టలలో సిటీలకైనా వచ్చి చెరువులలో గుట్టలలో ఎత్తేసి రాయిపాయి.
అదే అయిపోయి అట్లే పని.
అగో మా చిన్న పాప వాడు అనుకోబెట్టను. నేనైతే బట్టలు పిండనీకి వచ్చిన మా పాపను పట్టుకొని. నాగరాజు అన్న గిట్లనే ఉంటుందా అన్న? న్యాయమేనా ఇదేమన్నా? జల్దీ చేపిర్రా నా మోటార్లు.
అందరు పోస్ట్ ఆ పోస్ట్ కావాలి, ఈ పోస్ట్ కావాలంటారు కానీ చేసి కాదు.
మా పరిస్థితి చాలా దారుణం ఉంది తమ్ముడు. చేయనికి చేత కాదు, పోస్టులో కొట్లాడతారు.
పోస్ట్ కట్టాలంటే అది కావాలి నాకు, ఇది కావాలంటారు, ఏమట్లేదు.
ఆ మా నీళ్ళు లేవు, ఆడ జనాలు ఎట్లున్నారు ఏంది అని అర్థం చేసుకునేటోళ్ళు లేరు.
వాళ్ళు పైసలు అయ్యి చేపిస్తాం, పైసా పైసా పైసా.
పైసలు ఏంట్రీ పైసలు ఏంట్రీ చేపిస్తామని అంటారు. మా పరిస్థితి చూడు ఎంత దారుణం ఉందో. రేపటి నుంచి నీళ్ళు కూడా ఇడికని ఎత్తుకోవాలనేమో.
వాళ్ళు బాగున్నారు, మళ్ళీ పంపించిన వాళ్ళు బాగానే వాళ్ళు బాగున్నారు, సుఖంగా ఉన్నారు.
అదే కదా, చూడండి మా పరిస్థితి ఎట్లుందో. ఇట్లాంటి బాధలలో ఉన్నాం మేము.